అప్పులు త్వరగా తీర్చాలి అని అంటే మనకి ఆర్థికంగా కలిసి రావాలి, లక్ష్మీ అనుగ్రహము అనేది ఉండాలి. దానికల్లా మీరు ఆచరించవలసింది చాలా చిన్న పరిహారమే నాన్న. ప్రతిరోజు కూడా రాహుకాల సమయము అనేది వస్తుంది. ఆ రాహుకాల సమయంలో మీరు ఆచరించవలసినది అనంటే సహజంగా మనం దీపారాధన అనేది చేస్తాము. దీపారాధన రాహుకాల సమయంలో దీపారాధన చేయండి. రెండు, గురువింద గింజలు అని చెప్పేసి ఉంటాయి, మ్యాక్సిమం పీపుల్కి తెలుసు. ఆ పైన ఎర్రగా ఉంటుంది, కింద నల్లగా ఉంటుంది పూసకి. అవి రెండు గురువింద గింజలు అనేది ఆ దీపారాధనలో వేయండి. సాధారణంగా నిత్య దీపారాధన ఒత్తులు ఒక ఐదు ఒత్తులు వేయండి చాలు. ఐదు ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయండి. అది ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు, అది వేసి అమ్మవారి గుడిలో చేసి మంగళ చండికా స్తోత్రము అని ఉంటుంది నాన్న. ఆ మంగళ చండికా స్తోత్రం అనేది తొమ్మిది సార్లు చేయండి.